హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అవ్వ తాత చాలా మంది ఎదురు చూస్తున్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పడం, దీన్ని ఆరు వేల రూపాయలు కూడా చేస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది? ఇప్పుడు కొత్తగా మరి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు చేయూత పెన్షన్గా. ఈ చేయూత పెన్షన్లకు సంబంధించి కూడా మరి ఏ రకంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఈ రోజు ప్రధానంగా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసెంబ్లీ సెషన్లు అనేది ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఏ పథకానికి ఎన్ని నిధులు, ఏ శాఖకు ఎన్ని నిధులు కేటాయించాలి, ఇంకా ఎంతవరకు రెవెన్యూ లోటు ఉంటుంది, మన దగ్గర ఉన్న డబ్బులు ఎంత, అప్పు ఎంత తీసుకురావాలి, గత ప్రభుత్వం ఏ రకంగా దీనిపైన అప్పు చేసింది, దాన్ని ఏ రకంగా పూడ్చుకోవాలి, ప్రభుత్వం నుంచి మరి దీనిపైన సమగ్రమైన నివేదికలు కూడా అధికారుల నుంచి తెప్పించుకుంటున్నారు. దీనికి సంబంధించి ఆసరా పెన్షన్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేయూత పెన్షన్లు అయితే మార్చబోతున్నారు. ఎప్పటి నుంచి మారిస్తే బాగుంటుంది ప్రభుత్వం పైన? ఇక గతంలో మరి బడ్జెట్ అనేది చాలా పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో ప్రధానంగా ఆ ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారి సంఖ్య దాదాపు ఇరవై ఆరు లక్షల వరకు పెరగబోతుందట. నలభై ఆరు లక్షలు దాదాపు అంటే దాదాపు అరవై లక్షల వరకు అయితే ఉండబోతుంది. దాంతోపాటు ఉన్న ఆసరా పెన్షన్లు ఏదైతే మరి రెండు వేల రూపాయలు కాస్త మరి నాలుగు వేల రూపాయలు చేయడం, నాలుగు వేల రూపాయలు కాస్త డబుల్ చేయడం అంటే ఆరు వేల రూపాయలు ఈ రకంగా చేసినట్లయితే ఒక్కసారిగా రూపాయికి రెండు రూపాయలు అవుతుంది. కాబట్టి ఈ రకంగా బడ్జెట్ కూడా భారీ స్థాయిలో పెరగబోతుంది. ఏదేమైనప్పటికీ ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఏ ప్రభుత్వం మనకు ముద్దు కాదు. మనకు కావాల్సింది ఆ నిత్యావసర సరుకులు ఇప్పుడున్న రేట్లకైతే అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే అందించాలి. కానీ ముందు నుంచి ఇస్తే బాగుంటుంది. ఈ లోక్సభ ఎన్నికలు మనకు తొందరలోనే ఉన్నాయి. ఈరోజు బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతుంది. దీనిపైన మరి ఆసరా పెన్షన్ల గురించి ఎంత కేటాయించబోతున్నారు, ఎంతమంది అర్హులయ్యారు, ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, ఎవరెవరికి రాబోతుంది, దీనికి విధి విధానాలు ఏం ఖరారు చేయబోతుంది, దీనిపైన ప్రతిపక్షం అనగా కేసీఆర్ ఏ రకంగా మాట్లాడతారు, అవ్వ తాత ఖచ్చితంగా గంపగుత్తగా ఓట్లు మాకే పడతాయని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చెప్పింది కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయూత పెన్షన్లు పెంచడంతో మరి ఎప్పటి నుంచి అందిస్తారు, వీరు ఓటు బ్యాంకును ఆకర్షించడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తారీఖు నుంచి ఆల్రెడీ ఆసరా పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు కాబట్టి గత నెల రెండు నెలల కాంచి మనకు డబ్బులు అయితే దాదాపు రెండు వేల రూపాయలు, రెండు వేల నాలుగు వేల రూపాయలు, అవి ఒక రెండు వేల రూపాయలు అంటే సాధారణ వారికి నాలుగు వేల రూపాయలు మిస్ అయినట్లే, ఇక మిగతా వారికి నాలుగు వేల రూపాయలు కూడా మిస్ అయినట్లే. ఎందుకంటే తెలంగాణలో రెండు నెలలైనా కూడా కొత్తగా చేయూత పెన్షన్లు అయితే ఇవ్వలేదని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ప్రజాపాలన దరఖాస్తున్నారు, వీటిపైన మోక్షం ఎప్పుడు వస్తుందని కరుణించే వారే లేకపోలేదా, ఆ ధర్నాలు కూడా చేస్తున్నారు. కొంతమంది పూర్తిగా డబ్బులు కూడా తీసుకొని పైన ఉన్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు తెలంగాణలో ఏ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఆసరా పెన్షన్ వచ్చినప్పుడే తీసుకోండి. ఇంకా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఇప్పటి వరకు కూడా అందిస్తున్నారు. ఆసరా పెన్షన్లు అంటే వేలుముద్ర పడిన వారు అవన్నీ కూడా మీరు ఒక సక్రమంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే తీసుకోవచ్చు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు కావచ్చు, చేయూత పెన్షన్లు మారితే కావచ్చు.